యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము రెండో వచనం చదువుకుందాము. ఈ మార్గమందున పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని నీ ఎడల వారిని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చుటకు దమస్కులో సమాజం వారికి పత్రికలిమ్మని అడిగాను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ కుటుంబంలోని యవనస్తుల్ని, మీ కుటుంబంలోని చిన్న బిడ్డల్ని, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీరందరూ సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మనందరం సంతోషంగా ఉండాలి, ఇది దేవుని చిత్తం. దేవుడు మనల్ని ఆనంద తైలముతో అభిషేకం చేస్తాడంట. ఆనందాన్ని తైలంగా పోల్చబడి చెప్పబడిన సందర్భం. మనం ఆనంద తైల అభిషేకానికి మనం గురి కావాలి. మనం సంతోషంగా ఉండాలి, ఇది దేవుని చిత్తం. మనం ఎప్పుడు ఏడుస్తూ ఉండడం కాదు దేవుని చిత్తం, సంతోషంగా ఉండడం దేవుని చిత్తం. అందుకనే సంతోషించండి, ఎల్లప్పుడూ సంతోషించండి అని చెప్పడంలో ఉద్దేశం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా రెండు ఫోన్ నంబర్లు ఇక్కడ ఉన్నాయి. Seven zero three six double four three six one three అనేటువంటి ఓల్డ్ నంబర్, అంతేకాకుండా nine three nine double two nine three zero one zero అనేటువంటి కొత్త నంబర్ ఉన్నాయి. రెండు నంబర్లు ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. రెండింటికి వాట్సాప్ ఉంది. వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్లు పెట్టొచ్చు, వాయిస్ మెసేజ్లు పెట్టొచ్చు, ఎస్ఎంఎస్లు పెట్టొచ్చు. G F I H M I two thousand fifteen at Gmail dot com అనేటువంటి ఈమెయిల్ ఐడి ద్వారా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. యూట్యూబ్ ద్వారా చూసేవాళ్ళు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, కామెంట్ సెక్షన్లో మీరు స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ స్పేస్లో మీరు మీ ప్రేయర్ రిక్వెస్ట్లు అవి టైప్ చేయొచ్చు. అక్కడ లిమిటెడ్ స్పేస్ కాదు, అన్లిమిటెడ్ స్పేస్ కాబట్టి మీరు ఎంతైనా టైప్ చేయొచ్చు. అలాగని మీరు చాలా టైప్ చేస్తే నాకు చదివే ఓపిక కూడా లేకపోవచ్చు. అలాగని మీరు ఎక్కువ టైప్ చేస్తారని నేను అనుకోవడం లేదు.
కాంటాక్ట్ చేయండి. ఈ కార్యక్రమం మీ కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఆత్మీయంగా దీవించబడతారు. ఈ కార్యక్రమం ద్వారా మీరు కొన్ని ఆత్మ సంబంధమైన సంగతులు తెలుసుకుంటారు. ఈ కార్యక్రమం మీ జీవితాలకు ప్రయోజనకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం, వాటి గురించి గుర్తు చేసి తర్వాత ఈ దినపు వాక్య భాగంలోకి వద్దాం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఇప్పటివరకు సుమారు రెండు వేల నూట అరవైకి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా రెండు సంవత్సరాల సమయం తీసుకొని ఒక మూడు వేల ఎపిసోడ్లు అనేటువంటి టార్గెట్ పూర్తి చేయాలనుకుంటున్నాను. అది ఎలా జరుగుతుందో మరి. ఇప్పటికే ఆర్థికమైన భారం నా మీద పడుతుంది, పడింది. ఇక చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి. అవన్నీ ఎలా చేస్తానో మరి నాకు తెలియదు. యెహోవా ఈరే నా పోషకుడు. కానీ దేవుడు వీటన్నిటి విషయంలో గొప్ప కార్యం జరిగించినట్లు, ఒక ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ దేవుడు నాకు అనుగ్రహించినట్లుగా. మీరు ఎవరైనా స్పాన్సర్ చేయండి, ఒక ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయండి, రెండు ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయండి, ఒక ఐదు ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయండి అని నేను ఇంతవరకు ఎవరిని అడగలేదు. ఈ ఆరు సంవత్సరాల టీవీ కార్యక్రమం నేను ఎప్పుడు అడగలేదు. ఈ ఆరు సంవత్సరాల టీవీ కార్యక్రమంలో నా ఫోన్పే, గూగుల్ పే నంబర్లు, అకౌంట్ నంబర్లు ఎవరికి ఎప్పుడు ప్రదర్శించలేదు. వీటి యొక్క అవసరత లేదు. మిమ్మల్ని అడగొచ్చు, మీరు ఏదైనా ఇస్తారు, కానీ మిమ్మల్ని అడిగి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కారణం ఏంటంటే మీకు ఆల్రెడీ కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. మీ స్థానిక సంఘానికి మీరు టైత్ చేయాలి, చెల్లించాలి. ఇంకా ఇతర ఎక్స్పెన్సెస్, ఇతర ఖర్చులు ఉన్నాయి. దశమ భాగాలు చెల్లిస్తున్నారు. ఎక్స్ ఇతర ఎక్స్పెన్స్, పిల్లల ఎడ్యుకేషన్ ఎక్స్పెన్సివ్గా మారింది. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువైపోయింది. వస్తువుల యొక్క ధరలు పెరిగిపోయి, వెజిటేబుల్స్ యొక్క ధరలు పెరిగిపోయి, ప్రతిదీ ఖర్చే. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని అడగడం, స్పాన్సర్ చేయండి, స్పాన్సర్ చేయండి అని అడగడం, స్పాన్సర్ చేసినా చేయకపోయినా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. స్పాన్సర్ చేస్తేనే ఆశీర్వదిస్తాడని చెప్పడం అది అబద్ధం. మీరు ఆశీర్వదించబడిన వాళ్ళు ఆశీర్వదించబడ్డారు కాబట్టి మీరేదో ఇవ్వగలుగుతున్నారు మీ స్థానిక సంఘానికి, మీ ప్రాంతాలకి మీరు హెల్ప్ చేయగలుగుతున్నారు, మీకు తెలిసిన సేవకులకు హెల్ప్ చేయగలుగుతున్నారు. మీ ఇంటికి హౌస్ విజిటింగ్కి వచ్చేటువంటి మీ స్థానిక సంఘ కాపరి కాకుండా వేరు వేరు కాపర్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ మంచిదే, అలా సపోర్ట్ చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను మా స్థానిక సంఘస్థులు తప్ప ఎవరిని విజిట్ చేయలేని పరిస్థితి. అలా విజిటింగ్కి వెళ్ళినప్పుడల్లా వాళ్ళు ఏదో ఇస్తారని కాదు, వాళ్ళు ఏదో ఇవ్వాలని మనం వెళ్ళలేదు, వాళ్ళకేదో చెప్పాలి, వాళ్ళకేదో ఆత్మ సంబంధంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను విజిటింగ్ చేస్తాను. అలా సేవకులందరూ చేయగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ వీక్ ఎవాంజలిజం అనే దాన్ని ఆపేసి everyday evangelism. First week evangelism అంటే బిలీవర్స్ మధ్యలో కాదు కదా, అన్బిలీవర్స్ మధ్యలో, అన్ లోకంలో.
గ్రామాల్లోంచి వచ్చే సేవకులు, పొదలకూరు అవతల నుంచి ఆ ప్రాంతాల నుంచి వచ్చే సేవకులు అందరూ ఇటు నెల్లూరులో వస్తున్నారు. వాళ్ళకి పరిచయస్తులు ఇళ్ళకి వెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఆఫరింగ్ తీసుకుంటున్నారు. తీసుకుని పోవడం తప్పని అనలేదు. వాళ్ళు ఏదో మీ దగ్గర నుంచి బలవంతంగా తీసుకొని పోవడం, మీ జోబులోంచి తీసుకొని పోవడం లేదు. మీరు వాలంటరీగా ఇస్తున్నారు. ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో టైత్ ఇచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది, అంటే పెరగలేదు, పెరగడం లేదు. ఏ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే టైత్ ఇస్తున్నారు. మిగతా వాళ్ళు టైతులు ఇవ్వడం లేదు. మిగతా వాళ్ళు స్థానిక సంఘాలకు టైతులు ఇవ్వకుండా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లకి, వాళ్ళ ఆన్లైన్ చర్చెస్కి వాటికి ఇస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం కొద్దిగా మన దాతృత్వంలో మార్పులు వచ్చి మన దాతృత్వం ధారాళంగా ఉండగలిగితే దేవుని సేవ ఇంకా జరగగలుగుతుంది. లేదు అంటే దా దేవుని సేవ సేవకి గడ్డు కాలం వచ్చినట్లేని అర్థం చేసుకోవాలి. స్తోత్రం. కాబట్టి మీరు మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే విషయం, దయచేసి ప్రార్థన చేయండి ఈ కార్యక్రమం కోసం. ఇది ప్రభు రాకడ వరకు కొనసాగాలని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మధ్యలో ఆగిపోతే నేనేం చేయలేని పరిస్థితి. ఒకవేళ ఈ కార్యక్రమం ఆగిపోయినా కానీ మీరు దాని గురించి పెద్దగా పట్టించుకోరని నాకు తెలుసు. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు ఆరంభిస్తున్నారు, ముగిస్తున్నారు. మిమ్మల్ని బాధ చేసే విషయం కాదని కూడా నాకు తెలుసు. ఏదేమైనప్పటికీ మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి. ఈ ప్రోగ్రాం వెనకాల ఉన్నటువంటి Gideon Mission Church, ఈ ప్రోగ్రాం వెనకాల ఉన్నటువంటి గిదియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్, వీటి కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. నిన్నటి ఎపిసోడ్లో శత్రువు యొక్క కార్యాలు. శత్రువు నిద్రపోవడం లేదు, మనం నిద్రపోతుంటాం, శత్రువు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకుడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకుడు నిద్రపోడు అనగా సృష్టికర్త నిద్రపోడు. కాబట్టి సృష్టికర్త చేత తరిమివేయబడిన, పడగొట్టబడిన, త్రోసివేయబడినటువంటి శత్రువు కూడా, మన విరోధి అని పిలువబడినటువంటి అపవాది నిద్రపోడు. ఎందుకు నిద్రపోడు? ఎంతమంది నిద్రపోయాడేమో కానీ ఇక మీద నిద్రపోడు. ఎందుకు? వాడి సమయము కొద్దిగా ఉందని తెలుసుకొని. వాడి తెలిసిపోయింది మన టైం కొద్దిగా ఉంది ఈ భూమి మీద, మన టైం కొద్దిగా ఉంది, తర్వాత మనకు టైం ఉండదు, మనం బంధించబడతామని, శిక్షించబడతామని సాతానుకు తెలుసు. మనం కూడా తెలుసుకోవాలి, మన టైం is short. ఈ భూమి మీద నేను ఉండేది ఇంకా కొన్ని రోజులే, ఈ భూమి ఉండేది కొద్ది రోజులే, ఈ ప్రపంచం అంతం కాబోతుంది. ఎప్పుడో ఏంటో మరి తెలియదు. ప్రభువు త్వరగా రాబోతున్నాడు, ఎప్పుడో ఏంటో తెలియదు, కానీ వస్తాడు. కొద్ది రోజులే, there is a short time. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, శత్రువు పనిచేస్తాడు, శత్రువు సంఘాన్ని పాడు చేయాలనుకుంటాడు, క్రీస్తు శరీరాన్ని వాడు పాడు చేయాలనుకుంటాడు. He want to destroy the church.
గొప్ప హింస కలుగజేసి సంఘాన్ని పాడు చేయాలనుకుంటాడు. ఈ మార్గములో ఉన్న పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి కదా, వాళ్ళని తీసుకొని పోయాను కాదు, ఈడ్చుకొని పోయి. ఈడ్చుకొని పోవడం అంటే ఏంటి? ఈడ్చుకొని పోవడంలో బాధ ఉంది, కష్టం ఉంది కదా. స్తోత్రం. వారిని తీసుకుని పోయి వారిని కనుగొనేలా వారిని బంధించి వారిని బంధించేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈడ్చుకొని పోయి అనే మాట అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో కనిపిస్తుంది. సౌలైతే ఇంటింటా చొచ్చి ఇంటింట్లోకి వెళ్ళి వాళ్ళ ప్రవేశాన్ని పొందనే కదా, బలవంతంగా వెళ్ళిపోయి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి, మర్యాద లేకుండా, పద్ధతి లేకుండా, ఏమండి, సాఫ్ట్గా కాకుండా హార్డ్గా, మొరటుగా వాళ్ళని ఈడ్చుకొని పోతున్నాడు. స్త్రీలను కూడా ఈడ్చుకోబోతున్నాడు. ఏంటిదంతా? ఇంత అన్యాయం అక్రమం జరుగుతున్నప్పుడు సంఘానికి న్యాయం చేయండి, యెరూషలేములో సంఘానికి న్యాయం చేయండి, వీళ్ళందరూ చెదిరిపోతే ఎలాగా, వీళ్ళందరూ వెళ్ళిపోతే ఎలాగా, వీళ్ళందరూ వలస వెళ్ళిపోతే ఎలాగా అని అడిగేవాళ్ళు ఎవరు లేరు. సంఘం పక్షాన మాట్లాడేవాళ్ళు లేరు. సంఘం పక్షాన ఎవరు మాట్లాడేవారు లేకపోయినప్పటికీ సంఘం పక్షాన కార్యం చేసే ప్రభు ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒకటి సంఘము పాడు చేయడం శత్రు కార్యమని. రెండవది యేసును హింసించడం. యేసు హింసించబడ్డాడు, సిలువలో చిత్రహింసకు గురయ్యాడు, టార్చర్కి గురయ్యాడు. సాడిస్టిక్ ప్రజల మధ్యలో, బాషాను ఆవుల మధ్యలో, కుక్కల మధ్యలో ఆయన అక్కడ ఉన్నాడు. వాళ్ళ మధ్యలో ఎంతో బాధ అనుభవించాడు. వీటి గురించి ఈ కుక్కలు, బాషాను ఆవులు అంటున్నప్పుడు ఈ మాటలు ఇరవై రెండో కీర్తనలో కనిపిస్తాయి. అంటే ఎవరాళ్ళు? వాళ్ళు ఎవరో కాదు, ఆ ఆ కల్వరి కొండ మీదకి కుక్కలు వచ్చాయి, సింహాలు వచ్చాయని, లేకపోతే ఆవులు వచ్చాయని కాదు. అలాంటి ప్రజలు, రోమా సైనికులు, అటువంటి యూదా మతస్థులని దాని ఉద్దేశం. దేవుని స్తోత్రం. మూడోది మునికోలలకు ఎదురు తనడం. స్తోత్రం. ఎందుకు మునికోలలకు ఎదురు తనడం? తనకు తెలియకుండానే తాను మునికోలలకు ఎదురు తన్నుతున్నాడు. మనకు తెలియకుండానే మనం పిచ్చి చేష్టలు చేస్తున్నాం. ఎరుగక తెలియక అవిశ్వాసం వలన చేసి కనుక ప్రభువు నన్ను కనికరించాడని పౌలు సాక్ష్యం చెప్పాడు. అవును, వాస్తవమే, తెలియక చేస్తున్నాం. వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ప్రభు అన్నాడు. మీరేం చేస్తున్నారో మీరు ఎరిగి ఉన్నారా? ఎరగకుండా ఉన్నారా? సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మునికోలలకు ఎదురు తనొద్దు. పౌలుకే కాదు, ఎవరికైనా వార్నింగ్ ఇదే. నేటి కాషాయపు వాదులకి కదా, సాఫ్రనైజేషన్ చేయాలనుకుని ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరికీ హెచ్చరిక. మునికోలలకు, భారతదేశంలోని మునికోలలకు, ఆంధ్రప్రదేశ్లోని మునికోలలకు, నెల్లూరు జిల్లాలోని మునికోలలకు ఎదురుతనడం మీ కష్టం. ఆధునిక సౌలులకు వాళ్ళందరికీ దేవుని వాక్యం ఇచ్చే హెచ్చరిక. మీరు గాయపరుచుకుంటున్నారు మిమ్మల్ని మీరు, అది చేయవద్దని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని స్తోత్రం. నాలుగోది, హింసించి నాశనం చేయాలనుకున్నాడు సంఘాన్ని. సౌలు, సౌలులోని ఆ వైలెంట్ మ్యాన్ అతడు నాశనం అయిపోయాడు, కానీ సంఘం పాడు కాలేదు. నీలో ఉన్నటి పాప పురుషుడు, ప్రాచీన పురుషుడు హింసించబడి నాశనం అయిపోయి లేకుండా పోతాడు, కానీ సంఘం మాత్రం అలాగే ఉంటుంది. సంఘము చెక్కు చెదరకుండా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్న నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం శత్రు కార్యాల గురించి. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, ఇంకొక పదమూడు నిమిషాలు మాత్రమే సమయం ఉంది కనుక మనం కొన్ని విషయాలు ఆలోచించాలి. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం, Book of Acts of Apostles ninth chapter verse two.
ఈ మార్గమందున్న స్త్రీలనైనను పురుషులనైనను స్త్రీలను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజం వారికి పత్రికలు ఇమ్మని అడిగాను.
స్తోత్రం. చాలండి. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం నేను చదువుతున్నాను. And requested a letter of authorization he could take to the Jewish leaders in Damascus. అంటే దమస్కులోని యూదా నాయకులకు అనే దగ్గర ఫుట్ నోట్లో, అంటే ఇక్కడ ఈ టీపీటీలో the passion ట్రాన్స్లేషన్లో సునగోగ్స్ ఆఫ్ దమస్కస్, సమాజములకు అని రాయబడింది, సమాజ మందిరాల వారికి అని. Requesting their cooperation in finding and arresting any who were followers of the way. Saul wanted to capture all of the believers he found, both men and women, and drag them as prisoners back to Jerusalem. స్తోత్రం. మార్గములో ఉన్నవారు, the way is Jesus Christ. స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు మార్గమే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. యేసుక్రీస్తు యొక్క విధానం, యేసుక్రీస్తు చూపించినటువంటి ఆ బాట, దాన్నే మార్గము అని కూడా అన్నారు. మరలా చదువుతున్నాను. రిక్వెస్టెడ్ ఏ పాల్, లేకపోతే Saul requested a letter of authorization.
He could take the Jewish leaders. మీరు రాసిస్తే లెటర్ ప్రధాన యాజకుడు గారు సమాజ మందిరముల అధిపతులకు, అధికారులకు, దమస్కులోని అధికారులకు నేను ఇస్తాను. అంతేకాకుండా వాళ్ళని పట్టి బంధించి యెరూషలేముకి తీసుకొచ్చేద్దాం. ఇది అతని యొక్క ప్లాన్. ఎంతమంది వెళ్ళారో మరి మనకు తెలియదు, యెరూషలేములో నుంచి, ఇజ్రాయెల్ దేశం నుంచి సిరియా దేశానికి. కానీ వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళని తీసుకొని రావాలి, తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. వెళ్ళిన వారిని దేవుడు నడిపించగలడు. దేవుని స్తోత్రం. చదువుదాం, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం.
ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి దమస్కు పట్టణములోని సమాజ మందిర మందిరాలకు ఉత్తరాలు రాసి ఇవ్వమని అడిగాడు. ప్రభు మార్గాన్ని అనుసరించి వాళ్ళను కనిపిస్తే స్త్రీ పురుష భేదము లేకుండా వాళ్ళను బంధించి యెరూషలేముకు తీసుకురావాలని అతని ఉద్దేశము.
చాలండి. ఇక్కడ ఒక మాట, మన టైటిల్ చూడండి, మార్గమందున్నవారు, మార్గంలో వేలో ఉన్నవాళ్ళు. ఇక్కడ రాయబడిన మాట, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనేడలా. ఈ మార్గంలో పురుషులు మాత్రమే లేరు, ఈ మార్గంలో స్త్రీలు కూడా ఉన్నారు. ఈ మార్గంలో స్త్రీలు పురుషులు మాత్రమే కాదు, ఎనిమిదో అధ్యాయంలో నపుంసకులు కూడా ఉన్నారు. ఈ మార్గంలో ఎవరైనా ఉండగలరు. ఇది ఇరుకైనటువంటి ద్వారం, ఇది క్రీస్తు మార్గం. అపోస్తల పౌలు మొదటి కొరింథీ పత్రికలో చెప్పినట్టుగా శ్రేష్టమైన మార్గమును నేను మీకు తెలియజేసేదను అని చెప్పినట్టుగా, శ్రేష్టమైన మార్గం, సర్వసత్యములో ఉన్నటువంటి మార్గం. దేవునికి స్తోత్రం. ఈ మార్గమందున్న వారిని, మార్గము కనిపించే మార్గం గురించి మాట్లాడడం లేదు, ఫిజికల్ మార్గం గురించి, ఒక అక్షరార్థమైన దారిలో ఉన్న వాళ్ళ గురించి కాదు. యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనంలో రాయబడింది, మార్గములలో నిలిచి చూడండి, పురాతనమైన మార్గాలు ఏంటో కనుక్కోండి, విచారించి తెలుసుకోండి, అప్పుడు దానిలో నడవండి. అది దేవుని వాక్యంలో రాయబడిన విషయం. స్తోత్రం. మార్గమందున్నవారు, మార్గ మధ్యలో ఉన్నవారు కావచ్చు, అంటే మజిలీ దగ్గర ఉన్నవాళ్ళు, గమ్యాన్ని చేరని వాళ్ళు మార్గ మధ్యలో ఉన్నవారంటే those who are in the way.
ఆ మార్గములో ఉన్న వారిని అందరినీ కాదు, ఎవరిని బట్టి వాళ్ళని పట్టుకొని, యూదులందరినీ పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని బంధించి కొట్టి తిట్టి వాళ్ళని చంపి దానివల్ల పౌలుకి ఏం వచ్చే అవకాశం లేదు. అతను టార్గెట్ చేసింది ఈ మార్గమందున్నవారు. స్తోత్రం, హల్లెలూయా. అందరి మీద శత్రువు దృష్టి పెట్టడండి, పెడతాడేంటి? దేవుని వాక్యంలో రాయబడింది, మీ విరోధి అయిన అపవాది, భక్తులకు విరోధి అయిన అపవాది, విశ్వాసులకు విరోధి అయినటువంటి అపవాది ఎవరిని మింగుదమా అని తిరుగుతున్నాడు. వాడికి ఒక ఉద్దేశం ఉంది, ఉద్దేశంతో తిరుగుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు, మార్గమందున్నది ఎవరు? ఈ మార్గములో ఉన్న వాళ్ళ గురించి వాళ్ళు ఎలా కనుగొనొచ్చు? ఏమండి, మార్గమందున్న వారు ఎవరు, వీళ్ళ యొక్క లక్షణాలు ఏంటి? మీరు మార్గంలో ఉన్నారా లేకపోతే ఇంట్లోనే ఉన్నారా? ఇంట్లో ఉన్నారా, ఇంటి బయటకు వచ్చి ఒక మార్గంలో ఉండి ప్రయాణం సాగిస్తున్నారా? వీళ్ళ గురించి నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం.
కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
వాళ్ళు ఆగిపోలేదండి, సాగిపోయారు, సంచారం చేస్తున్నారు, తిరుగుతున్నారు, సంచరిస్తున్నారు. They are going here and there. ఇక వద్దులే ఈ జీవితం అని చెప్పేసి ఇసిగిపోయి అక్కడ ఆగిపోయిన వాళ్ళు కాదు, నిలిచిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు. ఒకటి ముందుకు సాగేవాళ్ళు, మార్గమందున్న వాళ్ళు. ముందుకు సాగాలి కాబట్టి మార్గంలో ఉన్నాం, లేకపోతే మనకేం పని మార్గంలో? నేను చెన్నై వెళ్ళాలనుకుంటున్నాను, కానీ హైవే ఎక్కాను. చెన్నై వెళ్ళాల్సిన అవసరం నాకు లేనప్పుడు హైవేలో వెళ్ళాల్సిన అంత అవసరం ఉంది. నేరుగా మా ఇంటికి వెళ్ళి కాసేపు తిని పడుకుంటా నేను. మార్గములో నిలిచేవాడు ముందుకు సాగుతాడు. కరెక్ట్గా హైవే ఎక్కే దారి దగ్గర నిలబడి ఆగిపోయాను నేను. రెండు రోజులు అక్కడే ఆగిపోయాను, చెన్నై చేరుకోలేను నేను. మార్గము బా ఎంత మంచిగా ఉందండి, సూపర్గా ఉందండి దారి, ఎంత విశాలంగా ఉంది, స్మూత్గా ఉందండి అని ఆ దారిలో డ్రైవింగ్ చేసేవాడికి వాడు శోధించబడతాడు, స్పీడ్ పెంచాలనిపిస్తుంది, అటువంటి టెంప్టేషన్ గురవుతాడు. కానీ మీద రోడ్డును బట్టి ఎంత అద్భుతమైన రోడ్డు అండి. క్రీస్తు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అద్భుతమైనది. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలతో ఐగుప్తులో నుంచి బయటికి వచ్చిన వారు అరణ్య మార్గం గుండా వాగ్దాన దేశంలోకి వెళ్ళారు.
ఈ అరణ్య మార్గము కాస్త కష్టంగా ఉంది. నీళ్లు లేవు, నీళ్లు దొరకలేదు, నీళ్లు దొరికినా చేదైన నీళ్లు, ఆహారం దొరకడం లేదు. ఆహారం దొరకడం లేదని ఆహారం తినకుండా ఉండలేదు వాళ్ళు. ఆహారం దొరకనప్పటికీ కూడా, దొరికే అవకాశం లేనప్పటికీ కూడా దేవుడు ఆకాశం నుంచి ఆహారం ఇచ్చాడు. తన ప్రజల కోసం ఆయన ఏదైనా చేయగలడండి. నీకు కావలసింది ఆహారమే కదా, నీకు కావలసింది ఆహారమే కదా అని ఏదో చీప్ ఆహారం పాచిపోయింది, కుళ్ళిపోయింది పెట్టడు ఆయన కదా. ఈ మధ్య కాలంలో నేను కొన్ని సీతాఫలాలు, కస్టర్డ్ యాపిల్స్ తీసుకున్నాను. కొద్దిగా పండాయి. ఒకదాన్ని ఓపెన్ చేసినప్పుడు దాంట్లో తెల్లటి పురుగులు వచ్చేసాయి. ఆ తొడిన దగ్గర అది కుళ్ళిపోయినట్టుగా ఉండి తెల్లటి పురుగులు, దాన్ని విప్పినప్పుడు చాలా పురుగులు కనిపించాయి. ఇక దాన్ని ఏం తినగలం? తినలేము. దాన్ని నా పిల్లలకు, నా భార్యకి ఇచ్చి మీరు తినండి అని నేను చెప్పే అవకాశం లేదు. లేదా నా తోటి పాస్టర్లకు ఇచ్చి మీరు తినండి, వాళ్ళు ఏదైనా కావాలి, వాళ్ళకి ఏదైనా జరగాలని ఇచ్చే అవకాశం లేదు. అది పురుగులు పడిన ఆహారము, అది చెడిపోయింది కాబట్టి దాన్ని తిన్ను. మంచి పండ్లు మాత్రమే తీసుకుంటాం. అలాగే దేవుడు తన ప్రజలకు శ్రేష్టమైనవి ఇస్తాడు. శ్రేష్టమైన గోధుమలతో మిమ్మల్ని పోషిస్తానని చెప్పాడు ఎనభై నాలుగు కీర్తనలో. నీచమైనవని కాదు, కుళ్ళిపోయినవి, చచ్చువి, తేలిపోయేవి, పురుగు తినేసి లోపలంతా గింజ లోపలంతా డోలుగా డొల్లగా ఉన్నటువంటి అటువంటి గోధుమలు కాదు మనకిచ్చే దేవుడు. ఒకటి, మార్గమందున్న వారు ముందుకు సాగేవారని. మార్గమందున్నవారు అపోస్తల కార్యము ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు వచ్చిన నిన్నటి ఎపిసోడ్లో కూడా మనం విన్నాం. వారు మునికోలల వంటి వారు. దమస్కులోని విశ్వాసులు మునికోలల వంటి వారు. దమస్కులోని విశ్వాసులు మాత్రమే కాదు మునికోలల వంటి వారు, యెరూషలేములోని వారు, అంత్యోకియలోని వారు, ఈకోనియలోని వారు, లుస్త్రలోని వాళ్ళు, ఇంకా వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నవాళ్ళు. మొదటి శతాబ్దపు వారు మాత్రమే మునికోలని కాదని అర్థం. ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా మునికోలల లాంటి క్రైస్తవులు ఉన్నారు, మునికోలల లాంటి విశ్వాసులు, మునికోలల లాంటి భక్తులు, సంఘ సభ్యులు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్గముందున్న వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వారు ముందుకు సాగేవారని. రెండోది, వారు మునికోలల వంటి వారని. మూడోది, మొదటి తెస్సలోనిక పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనంలో మనం గమనిస్తే, మూడు నాలుగు కలిసి ఉన్నాయి. చివరి భాగంలో మనం గమనించినట్లయితే మొదటి తెస్సలోనిక మూడో అధ్యాయం నాలుగో వచనం,
మేము మీ యొద్దకు వచ్చినప్పుడు
ఆ చివరి భాగంలో మనకు కనిపిస్తుంది అక్కడ రాసిన మాటలు. అన్నీ చదువుకునే సమయం లేదు కాబట్టి నేనే చదువుతాను.
అట్టి శ్రమలను అనుభవించుటకు
అట్టి శ్రమలను అనుభవించుటకు,
మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు.
అట్టి శ్రమలను, కొన్ని శ్రమలను అనుభవించడానికి, వాటిని పొందడానికి, వాటిని సహించడానికి, భరించడానికి మనము నియమింపబడిన వారమని ఎరుగుదము. నియమించబడ్డారు, ముందుగా నిర్ణయించబడ్డవారు, ప్రీడెస్టైన్డ్ పీపుల్. మార్గముందున్న వాళ్ళు, యేసుక్రీస్తు అనే మార్గములో ఉన్నవాళ్ళు, యేసుక్రీస్తు యొక్క మార్గములో ఉన్నవాళ్ళు, వాళ్ళు ముందుకు సాగేవాళ్ళని, వాళ్ళు మునికోళ్ళ లాంటి వారని, వారు ముందుగా నిర్ణయించబడ్డవారని. వాళ్ళు నిర్ణయించబడ్డారండి. జగత్తుకు పునాది వేయబడక ముందే నిర్ణయించబడ్డవారు వాళ్ళు. నిర్ణయాలు లేనోళ్ళు కాదు, నియమించబడకుండా ఉన్నవాళ్ళు కాదు. మనం అనేక శ్రమలు అనుభవించాలి. తెసలోనికి వారు అనేక మంది శ్రమలు అనుభవించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే ఈ శ్రమలు అనుభవించడానికి మనకు ముందుగానే నిర్ణయించాడండి దేవుడు. ఆయన మీద విశ్వాసం ఉంచుట మాత్రమే కాదు, సువార్త పక్షమున సువార్తను విశ్వసించుట మాత్రమే కాదు, సువార్త పక్షమున శ్రమ అనుభవించుటయు మనకు తగినది, లేకపోతే మనకు అనుగ్రహించబడి ఉన్నది అని ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో మనం చూడగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం, ముందుగా నిర్ణయించబడిన వారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యంలో పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం.
శిష్యుల మనసు దృఢపరిచి
శిష్యుల మనసులు దృఢపరచబడి దృఢ దృఢపరచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలు అనుభవించి
మనము దేవుని రాజ్యం ప్రవేశించవలెననియు వారిని హెచ్చరించిరి.
అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. అనేక శ్రమలు అనుభవిస్తాం. ప్రభు శ్రమలు అనుభవించాడు, మనం శ్రమలు అనుభవిస్తాం. లోకములో మీకు సుఖాలు కలుగునని కాదు, లోకములో మీకు శ్రమ కలుగును. అయినను ఆ శ్రమలను బట్టి సంతాపాన్ని చెందకుండా, ఆ శ్రమలను బట్టి ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. యేసు లోకములో ఉన్న శ్రమలను జయించిన ప్రకారం మనం లోకంలో ఉన్న శ్రమలను జయించవచ్చు, జయించగలం. We can do. మనము ఆ పని చేయగలము. మనల్ని బలపరచు వాని ద్వారా మనం సమస్తము చేయగలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయము నాలుగో విషయము, మహిమ రాజ్యములో ప్రవేశించే వాళ్ళు వీళ్ళు.
మార్గమందున్న వాళ్ళు, మార్గమందున్న వాళ్ళ గురించి నేను నాలుగు విషయాలు చెప్పాను. మార్గమందున్న వాళ్ళు ముందుకు సాగేవాళ్ళని, రెండోది మార్గమందున్న వాళ్ళు మునికోలల వంటి వారని, మూడోది మార్గమందున్నటువంటి వాళ్ళు ముందుగా నిర్ణయించబడిన వాళ్ళని, నాలుగోది మార్గమందున్న వాళ్ళు, మార్గమందున్నటువంటి శిష్యులు భక్తులు అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించేవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదంతా మన గురించి చెప్పబడుతుంది. మనం మార్గములో ఉన్నాం, మార్గములో నిలిచి చూస్తున్నాం, మార్గములో దేవుడు మనల్ని పెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మార్గాన్ని విడిచిపెట్టకుండా, ఈ మార్గం నుంచి పక్కదారి పట్టకుండా, పక్క మార్గంలోకి వెళ్లకుండా ప్రభు మార్గంలోనే, విశాలమైన మార్గంలో కాకుండా ఇరుకైన మార్గం గుండా ప్రయాణిస్తూ మహిమరాజ్యాన్ని చేరుకునే అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.